December 3, 2025 Kadapa POCSO court ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. కడప పట్టణానికి చెందిన గాలి రాంప్రసాద్ రెడ్డి అనే 28 ఏళ్ల యువకుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. అసలేం జరిగింది? జనవరి 27, 2019 తిరుపతి నుండి నిజామాబాద్ వెళ్లే Rayalaseema superfast express B2 coach రాత్రి దాదాపు 7 గంటల సమయంలో 8 సంవత్సరాల బాలిక జీవితాన్ని చీకట్లోకి నెట్టేసింది. ఈ ఘటన రాష్ట్రాన్ని షాక్కు గురిచేసింది. అప్పటిదాకా ఆనందంగా గడిపిన ఆ కుటుంబం ఒక్కసారిగా విషాదంలోకి వెళ్ళిపోయింది. వివరాల్లోకి వెళ్తే, ఒక 8 ఏళ్ల బాలిక తన కుటుంబ సభ్యులతో కలిసి తిరుపతి నుండి నిజామాబాద్ వెళ్లే రాయలసీమ సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో B2 కోచ్లో ప్రయాణిస్తూ ఉండగా తాను వాష్రూమ్కి వెళ్ళాలి అని వాళ్ళ అమ్మకి చెప్పి వెళ్ళింది. అక్కడే వాష్రూమ్ గేటు దగ్గర నిలబడి ఉన్న కడపకు చెందిన తాపీ మేస్త్రి పనిచేసుకునే గాలి రాంప్రసాద్ రెడ్డి అనే 28 ఏళ్ల యువకుడు ఆ 8 ఏళ్ల చిన్నారిని వెంబడించి బలవంతంగా ఆ వాష్రూమ్లోకి లాక్కెళ్లాడు. అభం శుభం తెలియని ఆ చిన్నారిని బలవంతం చేయబోయాడు. ఏం జరుగుతుందో తెలియని ఆ చిన్నారి ఒక్కసారిగా గట్టిగా కేకలు వేయడం ప్రారంభించింది. కాసేపటికి ఆ కేకలు విన్న తల్లిదండ్రులు, ఆ భోగిలో పనిచేసుకునే చిరు వ్యాపారులు వెంటనే ఆ బాత్రూమ్ గేటు దగ్గరికి వెళ్ళి గట్టిగా తలుపులు కొట్టడం ప్రారంభించారు. కాసేపటికి బలవంతంగా ఆ బాత్రూమ్ తలుపులు తీసి ఆ కామాంధుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి అక్కడే డ్యూటీలో ఉన్నటువంటి టికెట్ కలెక్టర్కు అప్పగించారు. అయితే ఆ ట్రైను నెమ్మదిగా కడప ప్లాట్ఫామ్ నెంబర్ 3కి చేరుకోగానే ఆ కామాంధుడు రైల్లో నుంచి దూకి తప్పించుకొని పారిపోయాడు. కానీ ఆ బాలిక తల్లిదండ్రులు అంతటితో వదిలేయకుండా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని పోలీసులకు మరోసారి కంప్లైంట్ చేశారు. అక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేసి దాన్ని కడప రైల్వే పోలీస్ స్టేషన్కి బదిలీ చేశారు. ఈ కేసును రైల్వే డిప్యూటీ ఎస్పీ రమేష్ దర్యాప్తు చేసి పూర్తి వివరాలతో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఘటన జరిగిన 9 రోజుల తర్వాత అంటే 2019 ఫిబ్రవరి 5న నిందితుడిని గాలి రాంప్రసాద్ రెడ్డిని అరెస్ట్ చేసి న్యాయపరమైన రిమాండ్కు పంపించారు. దాదాపు 6 సంవత్సరాల పాటు విచారణ సాగింది. సాక్ష్యాలు, ప్రయాణికుల వాంగ్మూలాలు, వైద్య నివేదికలు అన్నింటినీ పరిశీలించిన ప్రత్యేక POCSO కోర్టు చివరకు 2025 డిసెంబర్ 3న చారిత్రక తీర్పు వెల్లడించింది. కోర్టు నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది.